Third person రావడం వల్ల మన రిలేషన్ బ్రేక్ అవుతుంది అనుకున్నా. కానీ మీ మధ్య నేను థర్డ్ పర్సన్ అవుతాను అని అనుకోలేదు. నా మనసుకి సర్ది చెప్పుకుంటున్నా నీ మీద ఉన్న ప్రేమని, ఇష్టాన్ని చంపుకోవడానికి. ఆకాశమంత ప్రేమని, సముద్రమంత ఇష్టాన్ని జీవితాంతం అనుభవించలేని దురదృష్టవంతురాలివి నువ్వు అని. కానీ ఇలా ఎంత సర్ది చెప్పుకుంటున్నా నువ్వు లేని ఒంటరితనాన్ని, నువ్వు మిగిల్చిన జ్ఞాపకాలను వదులుకోలేకపోతున్నా. కానీ నువ్వు నన్ను వదిలేసావు. నీ సంతోషం కోసం నా ప్రేమను వదిలేసావు, నన్ను వదిలేసావు, నాతో జీవితాన్ని వదిలేసావు. నువ్వు వదిలేసావు అన్న బాధలో బ్రతకడం భారంగా ఉన్న నలుగురిలో నవ్వును నటిస్తూ బ్రతుకుతున్నా. చూసే వాళ్ళందరూ వీడికేం తక్కువలే అనుకుంటారు. అవును, నాకు అన్నీ తక్కువే. నా బాధలు, నా పరిస్థితులు, నా కష్టాలు నాకు మాత్రమే తెలుసు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.